ఇందుకూరుపేట మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించి మన ఇల్లు మన గౌరవం సమావేశం చేపట్టాలని, మార్చి 31 లోపు సకాలంలో అన్ని పూర్తి చేయాలని ఆయన అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
రాముడిపాలెంలో నక్కా నర్సా ఇంటి దగ్గర నుండి మడి దాంట్లో భాగంగా మొదటి విడతగా మనకి 1 కోటి రూపాయలు మనకి ఫస్ట్ మంజూరు చేశారు. దాని ప్రకారం అన్ని గ్రామాల్లో పంచాయతీ వైజ్ పంచాయతీ జనాభా రేషియో ప్రకారం వర్కులు తయారు చేయడం జరిగింది. కానీ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో లేబర్ కాంపోనెంట్ కొద్దిగా తక్కువగా ఉన్న కారణంగా దాన్ని మళ్ళా 82 లక్షలకు కుదించడం జరిగింది. అంటే లేబర్ కాంపోనెంట్ బేస్ చేసుకొని మెటీరియల్ కాంపోనెంట్ మండలం కాన్స్టిట్యున్సీ వైజ్ కూడా ఇవ్వమని చెప్పారు కాబట్టి అది 82 లక్షలకి ఇచ్చారు. దాంట్లో భాగంగా ఆ 82 లక్షలకి ప్రతి పంచాయతీలో కూడా మనం వర్క్స్ జనాభా రేషియో ప్రకారంగా ఇవ్వడం జరిగింది గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారము. అవి కూడా మీకు ఒకసారి చదివి వినిపిస్తాను. పల్లిపాడులో చింతపంటి వెంకట్రామయ్య అండ్ ఎక్స్ఎంపీటీసీ ఇంటి దగ్గర నుండి సోలంగేరి కనకయ్య ఇంటి వరకు సైడ్ డ్రైన్ నిర్మాణము. ఇది వచ్చేసి మొత్తం 4 లక్షల రూపాయలతోటి మనకి ఎన్ఆర్జీఎస్లో 1,00,000 రూపాయల ప్రొవిజన్ ఉంది కాబట్టి 4 బిట్లుగా 4 లక్షల రూపాయలతోటి మంజూరు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మైపాడులో అంకమ్మ టెంపుల్ దగ్గర నుండి బరియల్ గ్రౌండ్ వరకు సీసీ రోడ్డు నిర్మాణం, కృష్ణ మందిరం రామాలయం స్ట్రీట్ లో కృష్ణ మందిరం వరకు డ్రైన్ నిర్మాణము, ఇది కూడా 3 లక్షలతోటి 3 బిట్లుగా డ్రైన్ నిర్మాణము. అదేవిధంగా ముదివర్తిపాలెంలో 5,000తోటి సీసీ రోడ్డు నిర్మాణము. అదేవిధంగా సోమరాజుపల్లిలో తోటి సీసీ రోడ్డు నిర్మాణము. అదేవిధంగా అత్తిపాటి వెంకటేశ్వర్లు వేకెంట్ సైట్ దగ్గర నుండి తిమ్మారెడ్డి పోలయ్య ఇంటి వరకు 7th mile డేవిస్పేటలో 2,50,000తోటి సీసీ రోడ్డు నిర్మాణము. అదేవిధంగా దాసరి పద్మమ్మ హౌస్ దగ్గర నుండి ఇందుకూరుపేట పిట్ 1, ఇది ఇందుకూరుపేట పిట్ 1లో దాసరి పద్మమ్మ ఇంటి దగ్గర నుండి అంబేద్కర్ స్టాట్యూ వరకు సీసీ డ్రైన్ హరిజన వాడలో ఇది 1,02,3, 4 లక్షలు, 4 లక్షల రూపాయలు 4 బిట్లుగా సీసీ డ్రైన్స్ నిర్మాణము. అదేవిధంగా ఇందుకూరుపేట పిట్ 1లోనే యాకసిరి శేషయ్య ఇంటి దగ్గర నుండి తుళ్ళూరు రామయ్య ఇంటి వరకు గమళ్ళపాలెం, దీంట్లో కూడా 4 లక్షల రూపాయలతోటి 4 బిట్లుగా సీసీ డ్రైన్ నిర్మాణము. అదేవిధంగా జంగంవారి దొరువులో గడ్డి పద్మమ్మ ఇంటి దగ్గర నుండి జొన్నవాడ సుబ్బమ్మ ఇంటి వరకు 82,000 తోటి సీసీ రోడ్డు నిర్మాణము. అదేవిధంగా లేబూరు పిట్టి 1లో రామాలయం దగ్గర నుంచి ఎర్రటంపల్లి భాస్కర్ రెడ్డి ఇంటి వరకు లేబూరులో 2 లక్షలతోటి సీసీ రోడ్డు నిర్మాణము. అదేవిధంగా లేబూరులోనే కొంకాళమ్మ టెంపుల్ దగ్గర నుండి దార్ల నరసింహ హౌస్ వరకు లేబూరు ఎస్సీ కాలనీలో సీసీ రోడ్డు నిర్మాణం 2 లక్షలతోటి. అదేవిధంగా జగదేవిపేటలో water tank to Pamuru Subbareddy house at Nallala Dibba Leburu pit జగదేవిపేటలో 2,45,000 రూపాయలతోటి సీసీ రోడ్డు నిర్మాణము. అదేవిధంగా జగదేవిపేటలోనే నిమ్మల ఆదిశేష ఇంటి దగ్గర నుండి మారుపోయిన పోలమ్మ ఇంటి వరకు ఆదిమ సత్రం దగ్గర 1,50,000తో సీసీ రోడ్డు నిర్మాణము.
ఇవ్వడం జరిగింది. అంటే 6000 క్యాస్ట్ సర్టిఫికేట్స్ సుమోటోగా అప్లై అయినాయి సిస్టంలోనే. వాటిలో కొంత నేను వచ్చేసరికి ఒక 1000 దాకా పెండింగ్ ఉన్నాయి. ఆ 1000 సర్టిఫికేట్స్ కూడా కంప్లీట్ చేసి జీరో పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా గత 1.5 నెలగా, నేను వచ్చి దగ్గర దగ్గర 2 నెలలు 1.5 నెలలు అవుతుంది. ఆ 1 నెలగా ఏ సర్వీస్ కూడా అంటే మనం పాస్బుక్లు అయితేనేమి, కరెక్షన్స్ అయితేనేమి, ఏదైనా అడంగల్ కరెక్షన్స్ అయితేనేమి, అదేవిధంగా ఇప్పుడు మనకి 16 గ్రామాల్లో 16 రెవెన్యూ గ్రామాల్లో 14 మనకి ఎల్పిఎం రీసర్వే కంప్లీట్ అయినందువల్ల వాటిలో 14 రెవెన్యూ గ్రామాల్లో మనకి రీసర్వే ఎల్పిఎం వస్తున్నాయి కాబట్టి ఎల్పిఎం కరెక్షన్స్ అయితేనేమి, ఎల్పిఎం మ్యూటేషన్స్ అయితేనేమి, ఏ సర్వీస్ కూడా బియాండ్ ఎస్ఎల్ఏ పోకుండా అన్ని సర్వీసుల్ని విదిన్ ఎస్ఎల్ఏ అంటే మాకు ఒక్కొక్క దానికి ఒక 21 రోజుల నుంచి 30 రోజుల టైం ఉంటుంది. నేను వచ్చిన తర్వాత కేవలం ఒక 2 మాత్రమే బియాండ్ ఎస్ఎల్ఏలో చేయడం జరిగింది. ఎందువల్లంటే అప్పుడు మాకు విజయవాడలో కొంత ఫ్లడ్స్ డ్యూటీ చేసినందువల్ల 1 వీక్ లేనందువల్ల ఒక 2 సర్వీసెస్ మాత్రం బియాండ్ ఎస్ఎల్ఏకి వెళ్ళాయి. మిగతా అన్ని కూడా రైతులు ఏదైతే అప్లై చేశారో వాళ్ళకి 21 రోజుల్లో మనం అప్రూవ్ చేయడం, వాళ్ళకి 1 బియాండ్లు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. తదనంతరం ఇప్పుడు మనం రెవెన్యూ శాఖలో ముఖ్యంగా కొన్ని ఏవైతే అసైన్మెంట్స్ సంబంధించి గతంలో కొన్ని జరిగి ఉన్నాయో వాటిని రివ్యూ ఒకసారి రివ్యూ చేయమన్నారు. వాటిలో ఏదన్నా పూర్వంలో భూముల్లో ఏదన్నా అసైన్మెంట్ కానీ వదిలేసి, ఫ్రీ హోల్డ్ అంటే ఏంటంటే వాటి రిజిస్ట్రేషన్ వదిలేస్తే వాటిని ఒకసారి రివ్యూ చేయమన్నారు. కానీ మన మండలానికి సంబంధించి అటువంటి ఏమీ తలెత్తలేదు కాబట్టి మన మండలంలో ఎటువంటి ఇష్యూ కూడా నమోదు అవ్వలేదు. డాటెడ్ ల్యాండ్స్ మాత్రం కొంత ఎక్కువే, చాలా తక్కువ, మనదంతా ఎక్కువ వెట్ ల్యాండ్స్, పట్టా ల్యాండ్స్ కాబట్టి ఒక 126 ఎకరాలు ఉన్నాయి. అవి కూడా మొత్తం రివ్యూ చేసి ఆర్డీఓ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. అందులో కూడా మన మండలంలో ఎటువంటి తప్పులు లేవు. దాదాపుగా ఒక 2-3 ఎకరాలు అవి కూడా కొంత ఆధారాలు ఉన్నాయి. వాళ్ళు అప్పుడు ఆర్హెచ్లో పట్టా ఉన్నది లేదా చూడమన్నారు.
సో అవి ఒక 2-3 తప్ప మిగతా అన్ని కూడా దాదాపుగా కరెక్ట్గానే ఉన్నాయి. కాబట్టి రైతులకి ఈ వెరిఫికేషన్ అప్పుడు కూడా మన మండల రైతులకు మాత్రం ఎటువంటి సమస్యలు తలెత్తవని నేను చెప్పగలను. కాబట్టి ప్రస్తుతం ఏ సర్వీస్ అయినా కూడా ఉదాహరణకి క్యాస్ట్ సర్టిఫికేట్ నుంచి ఇన్కమ్ ఏదైనా కూడా మనము సచివాలయాల ద్వారా యథావిధిగానే మనం చేసుకుంటున్నాం. ఏ సర్వీస్ కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దానికి స్టిపులేటెడ్ టైం దాటకుండా మా రెవెన్యూ శాఖ ద్వారా మేము చేసి కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.